సువార్త 6వ అధ్యాయము 16వ వచనము నుంచి 18వ వచనం వరకు దయచేసి చదువుదాం. మీరు ఉపవాసము చేయనప్పుడు వేషధారుల వలె దుఃఖాముఖులై ఉండకుడి, తాము ఉపవాసము
ఉపవాసము చేయను వేషధారుల వలె దుఃఖముఖులై తాము ఉపవాసము చేయుచున్నట్టు మనుషులకు కనబడవలెను.
చేయుచున్నట్లు మనుషులకు కనబడవలనని వారు తమ ముఖములను వికారము చేసుకొందురు, వారు తమ ఫలము పొంది ఉన్నారని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను.
వారు తమ ముఖమును వారు తమ ఫలము నిశ్చయముగా మీతో ఉపవాసం
ఉపవాసము
చేయుచున్నట్టు
చేయించున్నట్లు మనుషులకు కనబడవలనని కాక
మనుషులకు కనబడవలెను. రహస్యమందున్న నీ తండ్రికి
రహస్యమందున్న మీ తండ్రికి కనబడవలనని
కనబడవలెనని నీవు ఉపవాసము చేయనప్పుడు
నీవు ఉపవాసము చేయనట్లు
నీ తల అంటుకొని నీ ముఖము కడుగుకొనుము.
నీ తలను అంటుకొని నీ ముఖము కడుగుకొనుము.
అప్పుడు రహస్యమందు
అప్పుడు రహస్యమందు చూచుచున్న నీ తండ్రి నీకు ప్రతిఫలమిచ్చును.
నీకు ప్రతిఫలం ఇచ్చును.
ప్రతి ఒక్కరికి చెప్పుకోవాలని అనుకుంటా ఉంటాం, నేను ఈరోజు ఉపవాసం ఉండా. ఎందుకు ఉపవాసం ఉండవు? నా భర్త మారాలని. ఎందుకు ఉపవాసం ఉండవు? నా పిల్లలు మారాలని. ఎందుకు ఉపవాసం ఉండవు? నాకు అప్పులు పోవాలని కదా. చాలామంది ఏం చేసే పొరపాటు చేసేది ఏంటంటే, వారు ఉపవాసం ఉండేది బయటికి చెప్పుకుంటారు, మనుషులకు చెప్పుకుంటారు. మేము ఫలానా సమస్య కోసం ఉపవాసం ఉన్నాము, లేదంటే ఫలానా వేరే వేరే వాటి విషయాలను మేము ఉపవాసం ఉన్నామని చాలామంది బయటికి చెప్పుకుంటారు. వాక్యం ఏం చెప్తుందంటే, రహస్యమందు చూచుచున్న నీ తండ్రి నీకు ప్రతిఫలం ఇవ్వాలంటే నీ ఉపవాసము దేవునికి ఇంపుగా ఉండాలి. హల్లెలూయా, హల్లెలూయా. నీ రహస్యమందున్న నీ దేవునికి కనపడాలి నీ ఉపవాసం. ఎవరికి కనపడాలి? నీ దేవునికి కనపడాలి, మనుషులకు కాదు. మనం చూస్తూ ఉంటాం ఈ మధ్య కాలంలో చాలామంది సేవకులు కూడా, మేము 40 రోజులు ఉపవాసం ఉంటాము, 21 రోజులు ఉపవాసం ఉంటాము, అలాగే ఒక రూమ్లోకి పోయి మరి గడేసుకొని 40 రోజులు 21 రోజులు ఏమీ తినకుండా మేము మీకోసమే ప్రార్థన చేసుకుంటున్నామని చాలామంది చెప్తూ ఉంటారు, మనం వింటూ ఉంటాం కదా కదండి. కానీ బయటకు వచ్చినప్పుడు వాళ్ళు ఎలాగుంటారు? నీరసించిపోయినట్టు, గడ్డాలన్నీ పెంచుకొని కదా, ఏదో అమ్మ అయ్యగారు మా కోసం ఉపవాసం ఉండి ప్రార్థన, ఎంత గొప్ప సేవకుడు, ఎంత గొప్ప దైవజనుడు అని అనిపించుకోవాలని ప్రయత్నం చేస్తూ ఉంటారు చాలామంది సేవకులు కదండి, నీరసంగా ఉన్నట్టుగా కదండి. చాలామంది ఉపవాసంని వేషధారుల వలె, అందుకే వాక్యం చెప్తుంది, మీరు ఉపవాసము చేయనప్పుడు వేషధారుల వలె దుఃఖాముఖులై ఉండకుడి. హల్లెలూయా, హల్లెలూయా. చూడండి, ఉపవాసం చేసేటప్పుడు మనము దేవుని శక్తి పొందుకోవాలా. దేని శక్తి పొందుకోవాలా? దేవుని శక్తి పొందుకోవాలా. అన్నం తింటేనే శక్తి కాదు, నీళ్లు తాగితేనే శక్తి కాదు. దేవుని శక్తి మన మీదికి వచ్చినప్పుడు, ఆ పరిశుద్ధాత్మ శక్తి మన మీదికి వచ్చినప్పుడు, మనల్ని ఆవరించినప్పుడు భయంకరమైన శక్తి మనలో ఉంటుంది. మీరు గమనిస్తే ప్రవక్తలు కూడా బైబిల్లో పరిశుద్ధాత్మ శక్తి వచ్చినప్పుడు వారు ప్రవచించిరి అన్న మాట మనం గమనిస్తాం కదా. యేసుక్రీస్తు ప్రభువారి మీదికి ఏమొచ్చింది? పరిశుద్ధాత్మ శక్తి వచ్చింది. ఆయన ఆ రోజు నుంచి అద్భుతమైన కార్యాలు చేయడము మనం గమనిస్తూ ఉన్నాం. హల్లెలూయా, హల్లెలూయా. చూడండి, పరిశుద్ధాత్మ శక్తి మరి యేసుక్రీస్తు ప్రభు వారు బాప్తిసం తీసుకున్నప్పుడు ఆయన మీదకి రావడము మనం గమనిస్తూ ఉన్నాం కదా. ఆ రోజు నుంచి యేసుక్రీస్తు ప్రభు వారు గొప్ప గొప్ప కార్యాలు ప్రారంభం చేశాడు. అనేకమైన సూచన క్రియలు చేశాడు, అనేకమైన ఆశ్చర్య కార్యాలు చేశాడు, అనేకమైన గొప్ప గొప్ప సంగతులను దేవుడు చేయడము మనం గమనిస్తూ ఉన్నాం కదండి. అయితే ఈ సమయంలో నిత్యము అనుక్షణము పరిశుద్ధాత్ముడు తన శక్తి నీ మీద కుమ్మరిస్తూ ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని శక్తి మనం పొందుకోవాలా. ఏందండి? దేవుని శక్తి మనము పొందుకోవాలి. దేవుని శక్తి మనం పొందుకుంటే ఎన్ని శ్రమలు వచ్చినా, ఎన్ని కష్టాలు వచ్చినా, ఏది మన జీవితంలో సంభవించినా మనము దానిని ఎదిరించవచ్చు. హల్లెలూయా, హల్లెలూయా. ఎందుకు ఉపవాసం? Why fasting? Why fasting? ఎందుకు ఉపవాసం? ఎందుకు ఉండాలి ఉపవాసము? అదే మనం చదివిన విందానే, మనుషులు కనబడవాలని కాదు మన ఉపవాసం ఉండాల్సింది. అర్థమైందా? కొంతమంది ముఖాలన్నీ వికారము చేసుకుని ఎప్పుడేదో పోయినట్టుగా కదండి, ఏదో ఉపవాసం మీకోసమే ఉండి ఏడ్చి ఏడ్చి ప్రార్థన చేస్తున్నామమ్మా మేము అని ముఖాలన్నీ కదండి. అందుకే వాళ్ళు ఫలము పొందలేకపోతున్నారు. వేషధారుల వల్లే భక్తి చేయొద్దు, వేషధారుల వల్లే భక్తి చేయొద్దు. దయచేసి మనుషులు కనపడవాలని భక్తి చేయొద్దు, ఉపవాసం చేయొద్దు. నీ దేవుడు చూసేలాగా నువ్వు ప్రార్థన చేయి. నువ్వు ఉపవాసం ఉన్నావని ఇంట్లో నీ భర్త కూడా తెలియకూడదు, నువ్వు ఉపవాసం ఉన్నావని ఇంట్లో నీ భార్య కూడా తెలియకూడదు. అర్థమైందా? ఉపవాసం ఉంటే ఎవరికి తెలియకూడదు కానీ దేవునికి తెలియాల. హల్లెలూయా. నా బిడ్డ నా కొరకు, తన కొరకు ఉపవాసం ఉంది, నా బిడ్డకు ఏదో సమస్య వచ్చింది అని నీ రహస్య ప్రార్థన దేవుడు ఆలకించాలి. రహస్యంగా అంటే అర్థమైందండి? రహస్యంగా అంటే అర్థమైంది, ఎవరికి కనపడకుండా చేసేదాన్ని రహస్యం అంటారు, ఎవరికి తెలియకుండా ఉండేదాన్ని రహస్యం అంటారు. అలాగే ప్రార్థన చేసే ఎలా చేయాలంట? రహస్యమందు చూచు నీ తండ్రికి నీవు కూడా రహస్యంగా ప్రార్థన చేయాలా. ఉపవాసం ఉన్నప్పుడు చాలామంది గట్టిగా మొత్తుకుంటూ ఉంటారు ఇంట్లో కదా, గట్టి గట్టిగా మొత్తుకొని అందరికి వినపడేలాగా, పక్కన వాళ్ళకి డిస్టర్బ్ అయ్యేలాగా కదండి, అందరికీ తెలిసేలాగా, అమ్మ మా అమ్మ ఈరోజు ఉపవాస ప్రార్థన చేసుకుంటుంది, అమ్మ మా అక్క ఈరోజు ఉపవాస ప్రార్థన. వాక్యం చెప్తుంది రహస్యముగా ప్రార్థన చేయి, రహస్యముగా ప్రభుని వేడుకో, రహస్యముగా ప్రభు దగ్గర మొరపెట్టు, నీ ప్రార్థన వినిపించు ప్రభుకి, నీ ఆర్తధ్వని వినిపించు. నీ హృదయము కుమిలిపోవాలా, నీ హృదయంలో నుంచి పశ్చాత్తాపం బయటికి రావాలి. నువ్వు ప్రభుని వేడుకొనగా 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 ఆయన నీ కార్యాలను ఖచ్చితంగా సఫలపరుస్తాడు. అదే మనం చదివినాం కదా, రహస్యమందు చూచి నీ తండ్రి నీకు ప్రతిఫలమిచ్చును. హల్లెలూయా, హల్లెలూయా. చూడండి, అలాగే యాకోబు 4వ అధ్యాయము 10వ వచనం చదవండి. ప్రభు దృష్టికి మిమ్మును మీరు తగ్గించుకొనుడి, అప్పుడు ఆయన ఏం చేస్తాడంటండి? హెచ్చిస్తాడంట. హల్లెలూయా. Fasting shows our humility and reliance on God. ఉపవాస ప్రార్థన తగ్గించుకునే స్వభావము నేర్పిస్తుంది. ఏం నేర్పిస్తుంది చెప్పాలా మీరు కూడా? ఏం నేర్పిస్తుంది ఉపవాస ప్రార్థన? తగ్గింపు నేర్పిస్తుంది. ఉపవాసం అంటే ఏంది? నలగొట్టుకోవడం, విరగొట్టుకోవడం కదండి. Humility and reliance on God as mention now what we read. యాకోబు 4:10 మనం చదివినట్లుగా తగ్గించుకుంటే ప్రభు మళ్ళీ ఏం చేస్తాడంట? హెచ్చిస్తాడంట. ఈరోజు ఉపవాసంలో మనం తగ్గించుకుని ప్రభువుని అడుగుదాం. చూడండి, మొదటి కొరింథీ 9వ అధ్యాయము, మొదటి కొరింథీ 9వ అధ్యాయం 24 నుంచి 27 వరకు చదువుదాం. పందెపు రంగమందు పరిగెత్తు వారందరూ పరిగెత్తుదురు కానీ ఒక్కడే బహుమానము పొందునని మీకు తెలియదా?
పరిగెత్తు పరిగెత్తుదురు కానీ ఒక్కడే బహుమానం అటువలే
అటువలే మీరు బహుమానం పొందునట్లుగా పరిగెత్తుడి.
పరిగెత్తుడి. మరియు పందెం
మరియు పందెమందు పోరాడు ప్రతివాడు అన్ని విషయముల యందు మితముగా ఉండును.
అన్ని విషయం మితముగా ఉండును. వారు క్షమయం
వారు క్షయముగా కిరీటము పొందుటకును మనమైతే అక్షయముగా కిరీటము పొందుటకు మితముగా ఉన్నాము.
మనమైతే మితముగా ఉన్నాము.
కాబట్టి నేను గురి
నేను చూడని వాని
గురి చూడని వాని వలె పరిగెత్తువాడను కాను, గాలిని కొట్టినట్టు నేను పోట్లాడుట లేదు.
పరిగెత్తువాడు గాలిని కొట్టినట్టు
కానీ ఒకవేళ ఇతరులకు ప్రకటించిన తర్వాత నేను భ్రష్టునై పోదునేమో అని నా శరీరము నలగొట్టి దాన్ని లోపరుచుకొనుచున్నాను.
ఒకవేళ నేనే భ్రష్టుడనై నలుగగొట్టి దానిని లోపల.
చాలండి. హల్లెలూయా, హల్లెలూయా. పరిగెత్తే పందెంలో పరిగెత్తే వాడు లావుగా పంది మాదిరి ఉంటాడా చెప్పండి? పరిగెత్తే పందాలు చూసినారా? ఎట్టుంటాడమ్మా పరిగెత్తే పందాలలో? దుబ్బోడు గెలుస్తాడా, బొక్కోడు గెలుస్తాడా? మీరే చెప్పండి సింపుల్గా. బొక్కోడే గెలుచు. ఎందుకు? బొక్కోనికి శక్తి ఉంటుంది, దుబ్బోనికి గస ఉంటుంది. బొక్కోనికి ఏముంటుంది? శక్తి ఉంటుంది. దుబ్బోనికి ఏముంటుంది? గస ఉంటుంది. ఏముంటుంది దుబ్బోనికి? అంటాడు అనమాట. వంగినా గసే, లేచినా గసే. అందుకే వాక్యం అప్పట్లోనే చూడండి, దేవుడు పరుగు పందెంలో పరిగెత్తేవాడు బహుమానం పొందాలంటే వాడు ఏం చేస్తాడు? పరిగెత్తే పందాలు ఒలింపిక్స్ జరుగుతూ ఉంటాయి, పరిగెత్తే పందాలు జరుగుతూ ఉంటాయి. ఏం చేస్తారంటే వాళ్ళు ఉదయాన్నే 3కు 2కు లేచి ట్రాక్ మీదకి బూట్లు వేసుకొని పరిగెత్తుకుంటా పరిగెత్తి 5 కిలోమీటర్లు 10 కిలోమీటర్లు. వాళ్ళ పిక్కలు ఎట్లుంటాయంటే సన్నగా కట్టెపుల్లల మాదిరి ఉంటాయి. ఇప్పుడు మన ప్రపంచంలోనే ఫేమస్ ఒక వ్యక్తి ఉన్నాడు, ఉసేన్ బోల్ట్ అని. ఉసేన్ బోల్ట్ చాలా పరిగెత్తేవాడు, పరుగు పందెం అంటే చాలా ఇష్టం. అతన్ని చిరుతపులిని పక్కన పెట్టి పరిగెత్తిస్తే అతనే గెలిచినాడంట. చూసారా ఎంత స్పీడ్ పవర్. చిరుతపులి సెకండ్లోనే స్పీడ్ అందుకుంటుంది, అంత జమ్ అని పరిగెత్తగలుగుతుంది. అట్లాంటిది ఈ ఉసేన్ బోల్ట్ కూడా చిరుతపులి లాగా దానికంటే ఇంకా ఫాస్ట్గా పరిగెత్తగలిగినాడంటే ఎంత కష్టపడింటాడు ఆయన కదా, ఎంత తిండి తగ్గించింటాడు, ఎంత పౌష్టిక ఆహారము తినింటాడు కదా. అదే చెప్తున్నాడు వాక్యంలో దేవుడు, వాళ్ళు ఈ లోకములో బహుమానం కోసం పరిగెత్తుతారు, బహుమానం కోసం పరిగెత్తుతారు, క్షయమైన వాటి కొరకు పరిగెత్తుతారు, కానీ మీరు అక్షయమైన కిరీటము కొరకు పరిగెత్తండి. హల్లెలూయా. ఈ లోకములో మీరు పరిగెత్తాలా? ఎవరి కోసము? దేవుని రాజ్యము కట్టాలని ప్రయాసపడండి, నీ కుటుంబాన్ని కట్టుకోవాలని ప్రయాసపడు, దేవుని సన్నిధికి చేరాలని ప్రయాసపడు. ఇదే మన పరుగు పందెం. ఈ లోకంలో మహా అంటే 60-70 ఏళ్ళు మనం బ్రతుకుతాము. ఈ బ్రతికే 60-70 ఏళ్ళల్లో ఖచ్చితంగా మనము చేయాల్సిన పని ఏంటంటే క్రీస్తు కొరకు మనం పరిగెత్తాల. హల్లెలూయా, హల్లెలూయా. క్రీస్తు కొరకు పరిగెత్తాలి. దేవుని ఘనమైన నామము నిమిత్తమే ఈ లోకములో నువ్వు పరిగెత్తాలి. లోకము నుండి వేరైన పరిగెత్తాలి.
పాపము నుండి వేరై నువ్వు పరిగెత్తాలి. అప్పుడే నీకు అక్షయమైన కిరీటం దొరుకుతుంది. లేదంటే నువ్వు భ్రష్టుడు అయిపోతావేమో, ఆలోచన చేయి. దేవుడు నీకు అక్షయ కిరీటం ఇవ్వడేమో, ఆలోచన చేయి. నలగొట్టుకోవాలా. ఈ ఉపవాస ప్రార్థన ద్వారా మన జీవితాన్ని మనము, మన బ్రతుకుని, మన ఆశలను, మన కోరికలను, మన తలంపులను, లోక సంబంధమైన జీవితాన్ని మనం ఏం చేయాలా? నలగొట్టుకోవాలా. ఏం చేయాలా? నలగొట్టుకోవాలా. నలగొట్టుకుంటేనే ఆయన మనకు అక్షయమైన కిరీటం ఇస్తాడు. నీ విరిగిన హృదయముతో, పోర్ your heart, మీ హృదయాన్ని కుమ్మరించండి. మీ హృదయాన్ని కుమ్మరించి ప్రభు దగ్గర వేడుకోండి. ప్రభు మిమ్మల్ని ఆశీర్వదించాలని వేడుకోండి. అయ్యా మాకు అక్షయ కిరీటం ఇవ్వు, మేము నీ కొరకు ఈ లోకంలో పరిగెడతాం, నాకు ఆ కృపనివ్వు, నాకు సహాయం చేయి అని నీ శరీరాన్ని నలగొట్టుకొని నీ శరీరాన్ని లోపరుచుకోండి. లోక సంబంధమైన జీవితం కావాలి. లోకంలో వేరే వేరే మతాలు చేసుకునేటువంటి పండగలు మనం ఆచరించకూడదని వాక్యంలో ఉంది కదా. మనం ఆరాధించే దేవుణ్ణి మనం పరిపూర్ణంగా ఆరాధించాలి. కానీ ఈ రోజున ఎన్ని వాక్యాలు చెప్పినా చూడు, మళ్ళీ ఆదివారం వచ్చి ఏం తెలియనట్టు కదా వచ్చి పరిశుద్ధమైన బల్లలో ఏం చేస్తారు? దొంగ కన్నీళ్ళు గార్చి చేవేస్తారు. నేనంటే బాధపడతారు, కానీ నిజంగా ఎంత దొంగ బతుకో మన బతుకులు కొంతమంది అయితే. దేవునికి ఇవి నచ్చడంలా, దేవునికి ఇవి నచ్చడం లేదు. అందుకే ఫలభరితమైన జీవితము అనుభవించలేకపోతున్నారు క్రైస్తవులు కదండి. పైన వేషధారుల వలె ఉపవాసం మీరు చెయ్యొద్దు. వేషధారుల వలె క్రైస్తవత్వం జీవితం జీవించొద్దు. పైకి క్రైస్తవుల్లాగా నటించొద్దు కదండి. ఈరోజు పెద్దలేరి, స్త్రీలేరి, పురుషులేరి, టైం 12:30 కావస్తా ఉంది కదా. ఎన్ని పనులు చేసుకోవచ్చాము ఒకవేళ కదా. ఈరోజున ప్రభుని ప్రేమించాలని ఆశ లేదు, ప్రభుని చేరాలని ఆశ లేదు, ప్రభు యొద్దకు వెళ్ళాలని ఆ గురి లేదు మనకు కదండి. జస్ట్ ఒక ఆదివారం పూట ప్రార్థనకు పోతే చాలు అనుకుంటున్నారు చాలామంది కదా. ఆదివారం పూట రొంచేపు ఒక 4 పాటలు పాడి సప్పట్లు కొట్టి ఆ రొంచేపు ఆ వాక్యం విని సాయంత్రానికి దానికి మర్చిపోయి ఏదో ఒక రకంగా బల్ల తీసుకొని వచ్చే సార్లే దేవుడు వచ్చాడు, మేము విద్య లేని వాళ్ళము, పామరులము, పేదవాళ్ళము, మేము విధవరాళ్ళము, దిక్కులేని వాళ్ళము, దేవుడు మమ్మల్ని ఖచ్చితంగా తీసుకొని పోతాడు అని భ్రమలో ఉన్నారు. దేవుడు మమ్మల్ని ఖచ్చితంగా చెప్పండి తీసుకొని పోతాడని భ్రమలో ఉన్నారు. దేవునికి అటువంటి భేదాలు ఏముండవు. ఎవడైతే నీతిమంతుడో, ఎవడైతే యథార్థవంతుడో, ఎవడైతే పాపమును విసర్జించిన వాడో, ఎవడైతే తన దేహాన్ని తన శరీరాన్ని లోబరుచుకొని బ్రతుకుతాడో, ఆత్మలో బలంగా ఉంటాడో, దేవుణ్ణి ఎక్కువగా ప్రేమిస్తాడో వారిని దేవుడు ప్రేమిస్తాడు.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ప్రేమైన దేవుని బిడ్డలారా, దేవునికి సంబంధం కలిగి ఉండాలి. నువ్వు దేవుని మీద ఆధారపడాలి, డిపెండెన్స్ ఆన్ గాడ్. ఉపవాసం ఉంటే ప్రభా నాకు సహాయం చేయి, ఆకాశమందు నీవు తప్ప నాకు ఎవరు లేరు ప్రభా, నాకు సహాయం చేయి, నాకు సహాయం చేయి, నాకు సహాయం చేయి అని నువ్వు ఉపవాసం ఉండి మొరపెట్టినప్పుడల్లా ప్రభు కార్యము జరిగిస్తాడు. మన దేవుడు ఎంతైనా నమ్మదగిన వాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఖచ్చితంగా రహస్యమందు చూచుచున్న నీ తండ్రి నీకు ప్రతిఫలమిస్తాడు. తండ్రి మాత్రమేనా? కుమారుడు ఇస్తాడు. కుమారుడు మాత్రమేనా? పరిశుద్ధాత్ముడు నిన్ను నన్ను నడిపిస్తాడు. ఈ త్రిత్వమైన దేవుళ్ళు ముగ్గురు వ్యక్తులు, కానీ ఏక స్వభావం ఏంటంటే నువ్వు తండ్రిని, కుమారుని, పరిశుద్ధిని ఆనందపరుస్తే ఆ ముగ్గురు నిన్ను ఆనందపరుస్తారు. ఈ రోజున చాలామంది ఏమనుకుంటారంటే, యేసుక్రీస్తు ప్రభు నమ్మినాం మేము, యేసుక్రీస్తు నమ్మితే చాలు మమ్మల్ని పరలోక రాజ్యాన్ని తీసుకొని పోతాడు అనుకుంటారు చాలామంది కదా. తండ్రిని పూజించరు, పరిశుద్ధాత్మని కొంతమంది అసలు నమ్మరు. నో హోలీ స్పిరిట్ అంటారు కొంతమంది అయితే, అసలు అన్ని భాషలే లేవు అంటారు కొంతమంది కదా. కొంతమంది అసలు పరిశుద్ధాత్ముడే లేడు అంటారు కొంతమంది, అసలు హోలీ స్పిరిట్ గాడే లేదంటారు. నేనేమంటానంటే తండ్రి లేకుండా కుమారుడు లేడు, కుమారుడు లేకుండా పరిశుద్ధాత్ముడు లేడు. తండ్రి తన కుమారుని అనుగ్రహించినాడు, కుమారునితో పాటు పరిశుద్ధాత్మని కూడా మన కొరకు అనుగ్రహించినాడు. ఈ వాక్యము తెలియదు చాలామందికి, సత్యము తెలియదు. ఊరికే ఏసయ్యా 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 అనేది తెలుసు అంతే కదా. యేసు ప్రభు ఏమన్నాడు? నా ద్వారా తప్ప ఎవడును తండ్రి యొద్దకు అంటే దాని అర్థం ఏంటంటే తండ్రి అనేవాడు ఒకడు ఉన్నాడు. ఎవరున్నారాడా? తండ్రి అనేవాడు ఒకడు ఉన్నాడా? తండ్రి లేకపోతే ఆడు ఏమంటాడు? నా ద్వారా మీరు పరలోకానికి వస్తారు అని అంటాడు కదా. కానీ అక్కడ ఎవరున్నాడు? తండ్రి ఉన్నాడు. నా ద్వారా తప్ప ఎవరు తండ్రి యొద్దకు రాలేరు కదండి. ఈ పరిశుద్ధాత్ముడు దేవుణ్ణి, ఈ తండ్రిని, ఈ కుమారుని యందు మన విశ్వాసం ఉంచి నమ్మిన ఎడల, మనము మన శరీరాన్ని లోబరుచుకొని ప్రభు మీద మనం ఆధారపడగలిగితే, ఆ దేవుని మీద మనం ఆధారపడగలిగితే ప్రభు మనల్ని ఆశీర్వదిస్తాడు. యోనా 3వ అధ్యాయం 5వ వచనం 10వ వచనం వరకు చదువుదాం. నినివే పట్టణపు వారు దేవుని యందు విశ్వాసముంచి ఉపవాస దినము చాటించి గనులేమి అల్పులేమి అందరును గోనెపట్ట కట్టుకొనిరి. ఆ సంగతి నినివే రాజునకు వినబడినప్పుడు అతడును తన సింహాసనం మీద నుండి దిగి తన రాజవస్త్రమును తీసివేసి గోనెపట్ట కట్టుకొని బూడిదలో కూర్చుండెను. మరియు రాజైన తానును ఆయన మంత్రులను ఆజ్ఞయగా, ఒకవేళ దేవుడు మనసు త్రిప్పుకొని పశ్చాత్తాపుడై మనము లయము కాకుండా తన కోపాగ్ని చల్లార్చుకొనును గనుక మనుషులు ఏది పుచ్చుకొనకూడదు, మనుషులు కానీ ఎద్దులు పశువులు కానీ ఎద్దులు కానీ గొర్రెలు కానీ మేత వేయకూడదు, నీళ్లు త్రాగకూడదు. మనుషులందరూ తమ దుర్మార్గములను విడిచి తాము చేయి బలాత్కారములు మానివేయవలనని, మనుషులేమి పశువులేమి సమస్తమును గోనెపట్ట కట్టుకొనవలనని, జనులు మనఃపూర్వకముగా దేవుని వేడుకొనవలనని దూతలు నినివే పట్టణంలో చాటించి ప్రకటన వేసిరి. ఈ నినివే వారు తమ చెడు నడతలను మానుకొనగా వారు చేయుచున్న క్రియలను దేవుడు చూచి పశ్చాత్తాపుడై వారికి చేయుదనునని తాను మాట ఇచ్చిన కీడు చేయక మానెను. హల్లెలూయా, హల్లెలూయా. ఈ యొక్క 5 వచనాలు మనం ప్రాముఖ్యంగా చదివినాం కదా. ఇక్కడ మనం గమనిస్తే రిపెంటెన్స్ అనే మాటను మనం గమనిస్తాం. రిపెంటెన్స్ అంటే పశ్చాత్తాపం. పశ్చాత్తాపం. నినివే ప్రజలందరూ రాజు సైతము ఉపవాసాన్ని ఏం చేసుకున్నారు? ప్రకటించుకున్నారు. పశువులు, గొర్రెలు, ఎద్దులు, సమస్త పశువులు, అందరు మనుషులు, అందరు బలాత్కారాన్ని విడిచిపెట్టండి. మీరు మృగాల మాదిరి బ్రతుకుతూ ఉన్నారు. ఆ ఒక స్వభావాన్ని తీసివేయండి, ఆ చెడ్డ స్వభావాన్ని తీసివేయండి, మంచిగా బ్రతకండి, మంచిగా ఉండండి, చెడు నడతలు మానుకోండి అని రాజు చెప్పి అందరూ ఆ దేశ ప్రజలందరూ కూడా ఉపవాసాన్ని ప్రకటించుకొని గోనె పట్ట కట్టుకొని బూడిదలో కూర్చొని ఎంతగానో తగ్గించుకున్నారు. కాబట్టే దేవుడు పశ్చాత్తాపుడై వారి మీద రావాల్సిన కీడు చేయక ఆ కీడును ఆపినాడంట. హల్లెలూయా, హల్లెలూయా. రెండు చేతులు పైకే చేద్దామండి. హల్లెలూయా. కీడు చేయక దేవుడు ఏం చేస్తాడంట? మానాడంట, మానినాడు. చూడండి, ఉపవాసం ద్వారా ఎంత గొప్ప మేలు జరిగింది మనకి కదా. లేదంటే ఆ పట్టణం అంతా ఏమైపోయేది? సర్వనాశనం అయిపోయేది. దేవుడు కోపానికి ఆ పట్టణం అంతా మరి తూట్లు తూట్లు అయిపోయేదేమో, పగిలిపోయేదేమో, మనుషులందరూ ప్రాణాలు పోయేవేమో. కానీ వారి ఉపవాసము వారిని కాపాడింది. హల్లెలూయా, హల్లెలూయా. చూడండి, మనుషులందరూ ఎప్పుడైతే వారు వారి దుర్మార్గాలను విడిచిపెట్టుకుంటారో, ఎప్పుడైతే వారి పాపాలను విడిచిపెట్టుకుంటారో, ఎప్పుడైతే దేవునికి దగ్గరగా వస్తారో, చూడండి, ఆ సమయంలో దేవుడు వారి జీవితంలో ఊహించని కార్యాలు దేవుడు జరిగిస్తాడు. ఈ ఉపవాస ప్రార్థన కూడిక ముఖ్య ఉద్దేశం ఏంటంటే, నువ్వు కూడా నీ పాప రోత జీవితాన్ని వదులుకోవాలి, పశ్చాత్తాపుడు కావాలి. రిపెంటెన్స్ your self. పశ్చాత్తాపలు అవ్వండి.
పశ్చాత్తాపులు అవ్వండి, ప్రభువుకు దగ్గరగా రండి. మీలో ఉన్నటువంటి ప్రతి పాపాన్ని ఒప్పుకొని దేవునికి వ్యతిరేకంగా ఉన్న ప్రతి పాపాన్ని మరి మీరు విడిచిపెట్టుకోగలిగితే ప్రభు మిమ్మల్ని దీవిస్తాడు. మీ జీవితంలో జరగబోతున్న కీడులన్నింటినీ కూడా దేవుడు తప్పించి మీకు సహాయము చేస్తాడు. హల్లెలూయా. ఏం కాదులే, ఏమవుతుందిలే అనుకోవద్దు దయచేసి. ఏం కాదులే, దేవుడు నన్ను క్షమిస్తాడు కదా అనుకోవద్దు. ఎప్పుడు ఎప్పుడు ఏం జరుగుతుందో కూడా మనకు తెలియదు, ఏ సమయంలో ఏదవుతుందో కూడా మనకు తెలియదు. కాబట్టి జ్ఞానయుక్తులుగా ఉండి ప్రభువుని మనస్ఫూర్తిగా వేడుకోండి. మనస్ఫూర్తిగా ఉపవాసాన్ని ప్రకటించుకుని, ప్రభువా నా పరిస్థితులు జ్ఞాపకం చేసుకో, నా స్థితిగతులు జ్ఞాపకం చేసుకో, నాకు కావలసిన క్షేమము దయచేయి, నాకు కావలసిన బలము నాకు దయచేయి అని ప్రభుని వేడుకోండి. ప్రభు మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు. కాబట్టి మనం కూడా మనటువంటి చెడు నడతలన్నీ మానుకొని ప్రభుకు తగినట్టుగా మనం లోబడి బ్రతుకుదాం. అప్పుడు ప్రభు మనల్ని ఆశీర్వదిస్తాడు. అర్థమవుతుందా? మనం పశ్చాత్తాపం పొందుకోకుండా దేవునికి ఇష్టలై ఉండట అసాధ్యం. మనం పశ్చాత్తాపం పొందాలి. చూడండి, అపోస్తుల కార్యములు 13వ అధ్యాయం. ఈ బర్నబా నిగేరనబడిన సుమోయను కురేషియుడు లూకియు చతుర్థాధిపతి అయిన హేరోదుతో కూడా పెంచబడిన వారు ప్రభువును సేవించుచు ఉపవాసము చేయుచుండగా, చూడండి ఏమైందంట, పరిశుద్ధాత్మ నేను బర్నబా సౌలును పిలిచి పని కొరకు వారిని నాకు ప్రత్యేకపరచుని వారితో చెప్పాను. అంతటా వారు ఉపవాసముని ప్రార్థన చేసి వారి మీద చేతులుంచి వారిని పంపిరి. హల్లెలూయా. చూడండి, ఇక్కడ మనం గమనిస్తే seek God's wisdom and direction. ఈ ఉపవాసం ద్వారా మనకి ఏమి ఉపయోగము, ఏంది మనకు మేలు జరుగుతుందంటే దేవుని యొక్క మనకు జ్ఞానము మనకు కలుగుతుంది. దేవుని యొక్క మరి మార్గం, దేవుడు మనకు మార్గాన్ని బోధిస్తాడు. అదే ఇక్కడ చెప్తున్నాడు. దేవుడు ఏమని వీరికి బోధిస్తున్నాడంటే, బర్నబాసును సౌలును పిలిచిన పని కొరకు వారు నాకు ప్రత్యేకపరచుడని వారితో చెప్పాను. బర్నబాసును సౌలును దేవుడు పిలిచిన పని కొరకు ప్రత్యేకపరచుడని చెప్పి దేవుడు ఏం అంతటా వారు ఏం చేశారంట, ఉపవాసముండి ప్రార్థన చేసి వారి మీద చేతులుంచి వారిని పంపినారంట. దేవుడు పిలిచిన పనికి పంపించినారంట. ఈ రోజున దేవుడు మిమ్మల్ని కూడా పిలుస్తున్నాడు మీ బిడ్డల విషయంలో. మీరు కూడా చేతులుంచి ప్రార్థన చేయాలి మీ బిడ్డల జీవితంలో. అలాగే మరి ఇతరుల సమస్యల కొరకు ప్రార్థన చేసుకోవాలా. అప్పుడు దేవుడు మీ జ్ఞానముని ఇస్తాడు, ఆయన మార్గాన్ని బోధిస్తాడు. ఏ సందర్భం నీ జీవితంలో ఉన్నా, ప్రభు నాకు నీ జ్ఞానముని, ప్రభు నాకు నీ మార్గము చూపించు, నాకు ఈ మార్గం బోధించని నువ్వు ప్రభుని అడగగలిగితే ప్రభు సహాయం చేస్తాడు. మనం ప్రభువుని వేడుకోకుండా, ప్రభుని మనము మరి బతిమాలు కొనకుండా ఉన్నట్లయితే మనం ఆయన నుండి జవాబు మనము పొందుకోలేం. జ్ఞాపకం చేసుకోండి. మరి అదే రీతిగా మత్తయి సువార్త 6వ అధ్యాయం 17 నుంచి 18 చదవండి. ఉపవాసము చేయుచున్నట్లు మనుషులు కనబడును కాక రహస్యమందు నీ తండ్రి కనబడవలెనని నీవు ఉపవాసం చేయడం నీ తల వెంటుకొని నీ ముఖము కడుక్కొనుము, అప్పుడు రహస్యమందు చూసి నీ తండ్రి నీకు ప్రతిఫలం ఇచ్చిన. ఏం చేయాలంటే ఉపవాసం ఉండే వాళ్ళు ఎట్లా ఉపవాసం ఉండాలి? మినిమం స్నానం గీనం చేసుకొని మంచిగా ముఖం కడుక్కొని కదండి, వాక్యానుసారంగా అయితే కొంచెం తల కూడా అంటుకొని, అంటే నూనె కొంచెం పెట్టుకొని ప్రార్థన చేసుకుంటూ ఏడ్చుకుంటూ మొరపెట్టుకుంటూ మనం ప్రభు దగ్గర లోబడి బ్రతికితే, మనం ప్రార్థన చేసుకుంటూ ప్రభుని వేడుకుంటే ప్రభు ఖచ్చితంగా మనకేం చేస్తాడంటే ప్రతిఫలం ఇస్తాడు. కాబట్టి జ్ఞాపకం చేసుకుని ఉపవాసం ఎలా చేయాలో నేర్చుకోండి. ఉపవాసం ఉన్నటువంటి ఈ యొక్క రహస్యాన్ని మీరు గ్రహించగలిగితే మీరు ప్రభు మిమ్మల్ని దీవిస్తాడు. ఈ రోజున ఇక్కడ కూర్చున్న మీ జీవితంలో కూడా గొప్ప గొప్ప ఆత్మీయత మరి సంబంధమైన ఎదుగుదలను మీరు చూడగలుగుతారు. ఉపవాసం అనేది అనేకమైన కార్యాలు, ఆత్మీయమైన కార్యాలు, ఆత్మీయ ఎదుగుదల, అలాగే నీ జీవితంలో మరి దేవునికి ఇంకా దగ్గరగా చేసుకోవడానికి ఉపవాసం అనేది చాలా ఉపయోగపడుతుంది. అలాగే మరి ఉపవాసము మరి అపవాదిని ఎదిరించడానికి, ఇతరులను స్వస్థపరచడానికి, నువ్వు స్వస్థ పొందుకోవడానికి, మరి డెలివరెన్స్ మరి గైడెన్స్ పొందడానికి నీకు ఉపవాసము చాలా ఉపయోగపడుతుంది. కాబట్టి ఉపవాసాన్ని మానొద్దు, ఉపవాసం కంటిన్యూగా చేస్తూ ఉండండి. దేవుడు ప్రేరేపించిన కొలది ఉపవాస దినాలు ప్రకటించుకొని ఉపవాసాలు చేస్తూ ప్రభుకి ఇంకా దగ్గర ఇంకా దగ్గర అవ్వండి. అప్పుడు మరి మీ జీవితంలో ఉన్నటువంటి ఆగిపోయినవన్నీ ప్రభు తిరిగి ప్రారంభిస్తాడు. శక్తివంతమైన దేవుడు శక్తివంతమైన కార్యాలు మన జీవితంలో జరిగిస్తాడు. కాబట్టి అలాగే మనం గమనిస్తాము, పరిశుద్ధ గ్రంథంలో యేసుక్రీస్తు ప్రభు ఉపవాస ప్రార్థన చేశాడు, మరి దావీదు ఉపవాస ప్రార్థన చేశాడు, దానియేలు కూడా ఉపవాస ప్రార్థన చేయడం మనం గమనిస్తూ ఉన్నాం కదండి. ఉపవాసం మనం కూడా చేసుకుంటే అనేకమైన వాటన్నిటి నుండి మనం తప్పించబడతాం. కీడు నుంచి తప్పించబడతాం, ఆపద నుంచి తప్పించబడతాం, మరి అనారోగ్య సమస్యల నుంచి తప్పించబడతాం, రోగాల నుండి తప్పించబడతాం, ఇంకా అనేకమైన వాటన్నిటి నుండి మనం తప్పించబడతాం. నీ పిల్లలు వర్ధిల్లింపబడాలంటే వారి కొరకు ఉపవాసాన్ని ప్రార్థన చేయి, వారి తల మీద చేయిబెట్టి ప్రార్థన చేయి. వారు గొప్పగా దీవించబడేంత వరకు తల్లిగా తండ్రిగా మీరు ప్రార్థన చేయండి. ఆ ప్రార్థన వారిని కడుతుంది.